అందరికీ hi guys, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఒక స్పెషల్ ప్రోడక్ట్ గురించి డిస్కస్ చేద్దాం. అదే అయోశాంతే వారి respocare. Respocare మన రెస్పిరేటరీ సిస్టమ్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహకరిస్తుంది. శ్వాసకోశ సంబంధమైన సమస్యలు ఉన్నవారు ఈ రెస్పోకేర్ను తప్పనిసరిగా వాడాలి. ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. respocare గురించి తెలుసుకునే ముందు మన రెస్పిరేటరీ సిస్టమ్ గురించి తెలుసుకుందాం. మన బాడీలోని రెస్పిరేటరీ సిస్టమ్ మన బాడీలోని ఆక్సిజన్ని తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని వదులుతుంది. మన రెస్పిరేటరీ సిస్టంలోని ప్రైమరీ ఆర్గాన్ ఏమిటంటే లంగ్స్. రెస్పిరేటరీ ట్రాక్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. Upper respiratory tract, lower respiratory tract. Upper respiratory tract కాలంలో మన రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువయ్యాయి. respocare మనకు అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్తో ఫైట్ చేయడానికి ఎంతో హెల్ప్ చేస్తాయి. అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రెండు రకాలు. కామన్ ఇన్ఫెక్షన్స్ ఏమిటంటే common cold and tonsils, sinusitis అంటే మన వెనుక భాగంలో ఉండే టాన్సిల్స్ ఇన్ఫెక్షన్స్కి రాకుండా చేస్తుంది. సైనసిటిస్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చేస్తుంది. జలుబు, దగ్గు, ఆయాసం రాకుండా ఈ respocare జీవితంలో రాకుండా శాశ్వతంగా ఉపశమనం కలిగిస్తుంది. ఆయుషాంతే respocare గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. రెస్పోకేర్లో చాలా చాలా హెల్ప్ అయ్యే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అవి మనకు ఎలా హెల్ప్ అవుతాయో చూద్దాం. మొదటిది ఏమిటంటే దష్మూల్ క్వాత్. అది మనకు దగ్గు, అస్తమా మరియు వీక్ లంగ్స్ ఉన్నవారికి ఫైట్ చేయడానికి తోడ్పడుతుంది. రెండవది కంకరి. ఇది బ్రోంచోడైలేషన్ ఎఫెక్ట్ ఉన్నవారికి చూపిస్తుంది. మూడవది టైనోస్పేరా కాండిఫోలియా గిలాయ్. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది. అంతేకాకుండా మన బాడీని ఇన్ఫెక్షన్ గురి కాకుండా కాపాడుతుంది. తర్వాతది వసాక. ఇది మన రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్తో ఫైట్ చేయడంలో చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. తులసి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. మనం దశాబ్దాలుగా వాడుతున్నాం. దగ్గు, జలుబు, తలనొప్పితో తలనొప్పి ఫైట్ చేయడంలో హెల్ప్ చేస్తుంది.
పర్ లంగం అనేది సర్ది అనే కండిషన్తో ఉన్నవారికి చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సోంపు అంటే జింజర్ కామన్ కోల్డ్ తగ్గించడంలో తోడ్పడుతుంది. కాలిమిర్చి ఎక్స్పెక్ట్లీ సిస్టమ్ని చూపిస్తుంది, న్యూక్లియస్ని బ్రేక్ చేస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే చాలామందికి గొంతులో తెమడగా ఉంటుంది. కాలి మిర్చి చాలా హెల్ప్ఫుల్గా ఈ ప్రాబ్లమ్ని తగ్గిస్తుంది. దగ్గు, జలుబు, ఆస్తమా చాలా ఇబ్బంది లేకుండా తగ్గిస్తుంది. ఇమ్యూనిటీ సిస్టమ్ని మెరుగుపరుస్తుంది. ఆస్తమా రాకుండా కాపాడుతుంది. ఉపయోగాలు ఉన్న vestige వారి respocare product కావాల్సిన వారు కింద కనపడుతున్న స్క్రీన్ మీద కనపడుతున్న నంబర్కి కాల్ చేసి ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి ఏడు వందల ముప్పై రూపాయలు ఉంటుంది. మన దగ్గర ఐడి తీసుకోవడం వలన ఆరు వందల ఇరవై ఐదు రూపాయలకే డిస్కౌంట్లో లభిస్తుంది. పీవీ వచ్చేసి twenty point eight three eighty three ఉంటుంది. దీని డోసేజ్ వచ్చేసి పద్నాలుగు సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా భోజనం చేసిన తర్వాత వన్ క్యాప్సిల్ వేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో టాపిక్తో మీ ముందుకు వస్తాం. Thanks for watching.